మీరెప్పుడైనా ఒక కష్టమైన కాలాన్ని వెనక్కి చూసి, ఇదింకా చాలా చెడ్డదిగా మారకుండా ఏదో ఆపింది అని అనిపించిందా? బహుశా మీరు ఒక ప్రమాదాన్ని తప్పించుకునుండొచ్చు, లేదా ఒక తప్పు నిర్ణయం తీసుకోకుండా తప్పించుకునుండొచ్చు, లేదా అప్పట్లో మంచి అవకాశంలా అనిపించినది తరువాత ఒక ఉచ్చుగా మారిందని గ్రహించి ఉండొచ్చు. ఆ సమయంలో మీకు తెలియకపోయినా ఆ సంఘటనలు యాదృచ్ఛికం కావు. అవి సమస్య కనిపించే ముందే మీరు చేసిన ప్రార్థనలకు వచ్చిన సమాధానాలు. మీరింకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మనమంతా కలిసి ఎదుగుదాం. చాలామంది విశ్వాసులు సమస్య తలుపు దగ్గరికి వచ్చిన తర్వాతే ప్రార్థిస్తారు. కాని ఒక విధమైన ప్రార్థనుంది ప్రార్థనుంది అది ప్రమాదం ముందే మాట్లాడుతుంది. సమస్యలు రూపం దాల్చకముందే, దాడులు మొదలవకముందే, గందరగోళం జీవితంలో ప్రవేశించకముందే ముందుకు వెళ్లే ప్రార్థన. ఇవే ముందస్తు ప్రార్థనలు. వీటి ద్వారా పరలోకం చాలామందికి అర్థంకాని విధంగా క్రియ చేయటం మొదలుపెడుతుంది. మీరు సమస్య రాకముందే ప్రార్థించినప్పుడు దేవుడు గందరగోళం వచ్చేదాకా ఎదురుచూడడు. ఆయన సహాయాన్ని ముందుగానే పంపుతాడు. వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది, దూతలు రక్షణను స్వీకరించబోయేవారికి సేవ చేయుటకు పంపబడిన సేవకాత్మలు. అంటే మీరు ముందుగానే ప్రార్థించినప్పుడు దూతలు ఇప్పటికే కదులుతున్నారు, ఇప్పటికే కాపాడుతున్నారు, కే కాపాడుతున్నారు, ఇప్పటికే యుద్ధం చేస్తున్నారు, ఇప్పటికే మీరు చూడనివి కూడా సిద్ధం చేస్తున్నారు. మీకు ఎలాంటి కారణం తెలియకుండానే ప్రార్థించాలనే బలమైన తపన కలిగితే, లేదా అన్ని ప్రశాంతంగా ఉన్నప్పటికీ దేవుని వెదకాలని అనిపిస్తే ఈ సందేశం మీకోసం. దేవుడు మిమ్మల్ని లోతైన రక్షణ, లోతైన ఆత్మీయ అవగాహన స్థాయికి ఆహ్వానిస్తున్నాడు. ఈరోజు సమస్యలు రాకముందే ప్రార్థించినప్పుడు దూతలు ఏమి చేస్తారు మరియు ఆ ప్రార్థనలు మీరు ఎప్పుడూ పోరాడాల్సిన అవసరం లేని యుద్ధాల నుండి ఎలా కాపాడతాయో తెలుసుకుందాం. మొదటి విషయం, దూతలు మీ ప్రార్థనలను దేవుని ముందుకు మోసుకెళ్తారు. సమస్యలు రాకముందే మీరు ప్రార్థించినప్పుడు ఆత్మీయ లోకంలో వెంటనే ఏదో జరుగుతుంది. మీ కళ్లకు కనిపించకపోయినా మీ ప్రార్థన మీతోనే మిగిలిపోదు. అది నేలమీద పడిపోదు, దిక్కులేనేని మాటలుగా తిరగదు. విశ్వాసంతో చేసిన ప్రార్థనలు పరలోకంలో స్వీకరించబడతాయి మరియు ఈ పవిత్ర ప్రక్రియలో దూతలు కీలక పాత్ర పోషిస్తారు. ప్రకటన ఎనిమిది మూడు నుంచి నాలుగు ఇలా చెబుతుంది. ఒక దూత బంగారు ధూపదానిని పట్టుకుని బలిపీఠము దగ్గర నిల్చెను. సర్వసంతుల ప్రార్థనలతో కలిపి ధూపము అర్పించబడెను.
ఆ ధూపపు పొగ సంతుల ప్రార్థనలతో కూడి దేవుని ముందుకు దూత చేతిలో నుండి ఎగసెను. ఇది మనకి ఏం చెబుతోంది? ప్రార్థనలు కేవలం మాటలు కావు. అవి పవిత్రమైన, న్యాయవంతమైన ప్రతిధ్వనాలుగా మాటలు కావు. అవి పవిత్రమైన అర్పణలు. దూతలకు అప్పగించబడిన విలువైన బాధ్యత. సమస్య రాకముందే, భయం మొదలు కాకముందే మీరు ప్రార్థించ ఆ ప్రార్థన స్వచ్ఛంగా, విశ్వాసంతో, కలుషితం కాకుండా పరలోకానికి చేరుతుంది. ముందస్తు ప్రార్థనలకు ప్రత్యేకమైన ఆత్మీయ బరువుంటుంది. ఎందుకంటే అవి నిరాశ నుంచి పుట్టవు, అవసరంతో చేసే ప్రార్థనలు కావు. అవి దేవునిపై నమ్మకంతో చేసే నిర్ణయాత్మక ప్రార్థనలు. హెబ్రీలకు పదకొండు ఆరు చెబుతుంది, విశ్వాసం లేకుండా దేవునిని సంతోషపరచడం అసాధ్యం. సమస్య రాకముందే ప్రార్థించడమంటే సమస్య అడగకముందే దేవునిని నమ్మడం. దానియేలు పది పన్నెండులో దూత ఇలా అంటాడు, నీవు మొదటి దినమే ప్రార్థించినప్పుడు నీ మాటలు వినబడినవి. సమాధానం వెంటనే విడుదలైంది, కాని ప్రకటించటానికి సమయం పట్టింది. దూతలు మీ ప్రార్థన యొక్క గొప్పతనాన్ని కాదు, మీ హృదయపు నిజాయితీని చూస్తారు. మౌనంగా చేసిన ఒక విధేయత ప్రార్థన భయంతో చేసిన పెద్ద మాటలకన్నా పరలోకంలో ఎక్కువ కదలికను కలిగించగలదు. రెండవ విషయం, దూతలు ముందుగానే మీ మార్గాన్ని కాపాడటానికి నియమించబడతారు. దూతలు ప్రార్థనలను మోసుకెళ్లిన తర్వాత పరలోకం కేవలం వింటూ ఉండదు, చర్య తీసుకుంటుంది. ముందస్తు పట్టుంది. ముందస్తు ప్రార్థనకు సమాధానంగా దేవుడు దూతలను ముందుగానే పంపుతాడు. కీర్తనలు తొంభై ఒకటి పదకొండు నుంచి పన్నెండు వరకు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు నీ విషయమై ఆజ్ఞ ఇస్తాడు. ఇది కేవలం కనిపించే ప్రమాదాల గురించి కాదు, మీరు ఇంకా నడవని మార్గాల గురించి కూడా. అందుకే ఆలస్యం, దారి మళ్లింపు, ఆపివేయబడటం అవి స మూడో విషయం, సమస్య ప్రత్యక్షమయ్యే ముందు దూతలు ఆత్మీయ యుద్ధం మొదలుపెడతారు. దూతలు ముందుగానే మీ మార్గాన్ని కాపాడటానికి నియమించబడినప్పుడు వారి పని అక్కడితో ముగియదు. రక్షణ అనేది పరలోక ప్రతిస్పందనలోని ఒక పొర మాత్రమే. తర్వాత వచ్చే దశ ఎదుర్కొనడం. మీరు సమస్యలు రాకముందే ప్రార్థించినప్పుడు దూతలు సమస్య కనిపించే వరకు ఎదురుచూడరు. దాడులు రూపం దాల్చకముందే, వ్యతిరేకత బలపడకముందే, ప్రమాదం కనబడకముందే వారు ఆత్మీయ యుద్ధాన్ని ప్రారంభిస్తారు.
వాక్యం మనకు చెబుతుంది, ఆత్మీయ యుద్ధాలు భూమిపై ప్రభావం చూపకముందే ఆత్మలో మొదలవుతాయి. అందుకే ముందస్తు ప్రార్థన అంత శక్తివంతమైనది. ఎఫెసీయులకు ఆరు పన్నెండు ఇలా చెబుతుంది, మన పోరాటం మాంసరక్తాలతో కాదు, అధికారులతో, అధికారాధిపతులతో, ఈ అంధకార లోకాధిపతులతో, ఆకాశమండలమందున్న దుష్టాత్మలతో. మీరు ముందుగా ప్రార్థించినప్పుడు దూతలు ఆ కనిపించని లోకంలోకి ప్రవేశించి మీ వద్దకు చేరకముందే ప్రతిఘటనను ఎదుర్కొంటారు. దానియేలు గ్రంథం దీనికి స్పష్టమైన ఉదాహరణ. దానియేలు ఎలాంటి తక్షణ సంక్షోభం లేకున్నా నిరంతరం ప్రార్థించాడు. దానియేలు పది పన్నెడు ఇలా చెబుతుంది, పర్షియా రాజ్యపు అధిపతి ఇరవై ఒకటి దినములు నన్ను అడ్డుకొనెను. అప్పుడు ప్రధానాధిపతులలో ఒకడైన మిఖాయేలు వచ్చి నాకు సహాయమిచ్చెను. దానియేలు తెలియకుండానే ఆత్మీయ యుద్ధం జరుగుతూనే ఉంది. అతని ప్రార్థనే ఆ యుద్ధానికి ఆరంభం. దూతలు యాదృచ్ఛికంగా యుద్ధం చేయరు. వారు ప్రార్థనకు ప్రతిస్పందనగా యుద్ధం చేస్తారు. మీరు సమస్యలు రాకముందే ప్రార్థించినప్పుడు దూతలకు అధికారం ఇవ్వబడుతుంది. అవరోధం, ఆలస్యం, విధ్వంసం ప్లాన్ చేస్తున్న శక్తులను ఎదుర్కోవడానికి. ఈ యుద్ధాలు నిశ్శబ్దంగా జరుగుతాయి. కాని వాటి ఫలితం మీ జీవితానికి ఏమీ చేరుతుందో ఏమీ చేరదో నిర్ణయిస్తుంది. ముందస్తు ప్రార్థన వల్ల దూతలు దాడులను మూలంలోనే అడ్డుకుంటారు. నష్టం జరిగిన తర్వాత స్పందించరు. నష్టమే జరగకుండా చేస్తారు. అందుకే కొన్ని తుఫాన్లు మీకు చేరవు. కొన్ని ప్రణాళికలు పండకముందే కూలిపోతాయి. కొన్ని వ్యతిరేకతలు కారణం లేకుండానే మాయమవుతాయి. రెండు కొరింథీయులకు పది మూడు నుంచి నాలుగు వరకు చెబుతుంది, మన యుద్ధాయుధాలు లోకానికి సంబంధించినవి కావు. దూతలు ఆ పరలోక ఆయుధాలలో భాగమే. విశ్వాసులు సమస్య వచ్చిన తర్వాత ప్రార్థిస్తే అప్పటికే భయం పాతుకుపోయుంటుంది, గందరగోళం మొదలైయుంటుంది, కానటుంది. కాని ముందస్తు ప్రార్థన ఈ తీవ్రతను అడ్డుకుంటుంది. యెషయా యాభై నాలుగు పదిహేడు నీమీద తయారు చేయబడిన ఏ ఆయుధమూ జయించదు. అనేక ఆయుధాలు బలహీనంగా ఉండికాదు, ముందుగానే ఎదుర్కొనబడినందువల్ల విఫలమవుతాయి. దూతలు శత్రువు వ్యూహాలను కూడా కూల్చేస్తారు. ఎందుకంటే శత్రువు ఎప్పుడూ ప్రత్యక్షంగా దాడి చెయ్యడు. చాలాసార్లు మోసం, ప్రభావం, మెల్లని మార్గాల్లో పనిచేస్తాడు. ముందస్తుపు ప్రార్థన ఈ వ్యూహాలను ఏర్పడకముందే చెదరగొడుతుంది. నిర్గమకాండము పద్నాలుగు పద్నాలుగు చెబుతుంది, యెహోవా మీ కొరకు యుద్ధం చేయును, మీరు నిశ్చలముగా ఉండుడి. ఆ యుద్ధం చాలాసార్లు మీకు తెలిసేలోపే ముగిసిపోతుంది.
నాలుగవ విషయం, దూతలు ఫలితాలను, పరిస్థితులను ముందుగానే సర్దుబాటు చేస్తారు. ప్రార్థనలు మోసుకెళ్లబడ్డాయి. మార్గం కాపాడబడింది. యుద్ధం జరిగిపోయింది. ఇప్పుడు తదుపరి దశ, ఫలితాల సరిపోలిక, ఎలైన్మెంట్. దూతలు నిశ్శబ్దంగా మనుషులు, సమయం, అవకాశాలను దేవుని చిత్తానికి అనుగుణంగా అమర్చుతారు. రోమీయులకు ఎనిమిది ఇరవై ఎనిమిది. దేవునిని ప్రేమించువారికి అన్ని విషయాలు మేలుకొరకు కలిసివస్తాయి. అది యాదృచ్ఛికం కాదు, అది దైవ సమన్వయం. యోసేపు జీవితం దీనికి గొప్ప ఉదాహరణ. ఆదికాండము యాభై ఇరవై. మీరు నన్ను హాని చేయాలనుకొనితిరి, దేవుడు దానిని మేలుగా మార్చెను. ముందస్తు ప్రార్థన వల్ల హానికరమైన ఫలితాలు మారిపోతాయి. రూతు రెండు మూడులో ఉన్న అలా జరిగిపోయింది అనే మాట దేవుని గొప్ప ప్రణాళికను దాచిపెడుతుంది. దూతలు సరైన వ్యక్తులను సరైన సమయానికి, సరైన స్థలానికి తీసుకువస్తారు. ఐదవ విషయం, యుద్ధం రాకముందే దూతలు మిమ్మల్ని ఆత్మీయంగా బలపరుస్తారు. బయట పరిస్థితులు సిద్ధమయ్యాక దేవుడు లోపల మిమ్మల్ని కూడా సిద్ధం చేస్తాడు. హెబ్రీలకు ఒకటి పద్నాలుగు. దూతలు రక్షణ పొందబోవు వారికి సేవ చేయుటకు పంపబడిన సేవకాత్మలు. ఈ సేవలో బలం, స్పష్టత, సహనం ఉన్నాయి. లూకా ఇరవై రెండు నలభై మూడులో యేసును బలప బలపర్చటానికి దూత వచ్చాడు. యుద్ధాన్ని తొలగించలేదు, అది తట్టుకునే బలాన్ని ఇచ్చాడు. ముందస్తు ప్రార్థన భయం రాకముందే విశ్వాసాన్ని స్థిరపరుస్తుంది. యెషయా నలభై ముప్పై ఒకటి. యెహోవాను ఆశ్రయించువారు బలము పొందుదురు. అది సమస్య తర్వాత కాదు, సమస్యకు ముందే. అందుకే కష్టాలు వచ్చినప్పుడు మీ స్పందన భిన్నంగా ఉంటుంది. భయం కాదు, ప్రార్థన. నిరాశ కాదు, నమ్మకం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ముందుగానే జరిగిన సిద్ధత ఫలితం. ఈ సందేశం మనకు ఒక సత్యాన్ని బలంగా గుర్తుచేస్తుంది. ప్రార్థన కేవలం సమస్య వచ్చినప్పుడు చేసే పని కాదు. ప్రార్థన భవిష్యత్తును నిర్మించే ఆత్మీయ పెట్టుబడి. మీరు ఈరోజు చేసే ప్రార్థనలు రేపటి మీ జీవితానికి పునాదులు.